కంటి సిరికాపూర్ కల్ మండల ప్రజలకు ముఖ్య సూచన రాత్రి నుంచి ఏడద లేకుండా వర్షాలు కురుస్తున్నాయి ఈ వర్షాల వల్ల వాగులు వంకలు బ్రిడ్జెస్ అన్నీ బాగా ఎవీగా ప్రవహిస్తున్నాయి రోడ్ల మీద కూడా ప్రవహిస్తున్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి మేము ప్రజల భద్రత దృష్ట్యా కొన్ని రోడ్లు మూసేయడం జరిగింది అవి కల్హేర్ మండలంలో మా రాపర్తి నుండి మీర్కాన్పేట మధ్యలో ఉన్నటువంటి రోడ్ బ్రిడ్జ్ వద్ద అది అదొకటి పిట్లం నుండి కలికేర నుంచి పిట్లం వెళ్ళే దారిలో నల్లబాగు అదొకటి అదేవిధంగా సిర్గాపూర్లో గైరాన్ తండా నుండి వాసర వెళ్ళే వందలు వెళ్ళే బాగు అది కూడా ఎక్కువ ప్రవహిస్తుంది దయచేసి ఎవరు దాటడానికి ప్రయత్నం చేయవద్దు విధంగా వాసర నుండి కంటి రోడ్ బ్రిడ్జ్ పైన వెళ్ళినప్పుడు ఎవరు కూడా దాటడానికి ప్రయత్నం చేయొద్దు దయచేసి అట్లే నల్లబాగు కూడా ఓవర్ఫ్లో అయ్యి మత్తడి దుంపుతున్నది కాబట్టి ఫిషర్ చేపలు పట్టడం కూడా ఎవరు కూడా అది సాహసం చేయొద్దు అది ఎక్కువ వస్తున్నది పైనుంచి వాటర్ మత్తడి కూడా ఎక్కువ దుంపుతున్నది కాబట్టి ఎవరు దాంట్లో అదేవిధంగా కంటి మండల్లో రాసోలు నుండి కంటికి వచ్చే బ్రిడ్జ్ వద్ద ఎవరు కూడా దాటడానికి ప్రయత్నం చేయొద్దు అది కూడా ముగిసేయడం జరిగింది అదేవిధంగా బి బిన్స్వాడ నుండి కంటి వచ్చే దారి జంగి కే జమ్గి బి నుంచి కంటి వచ్చే దారి అదేవిధంగా భీమ్రా నుంచి వచ్చే భీమ్రా నుండి మన కంట్రీకి వచ్చే దారి కూడా ఇవన్నిటిని కూడా తాత్కాలికంగా మూసేయడం చేయడం జరిగింది ఎవరు కూడా వీటిని దాటి దాటడానికి ప్రయత్నం చేయవద్దు దయచేసి అత్యవసరం అనిపిస్తే మాత్రమే బయటకు రావాలి ఎవరు కూడా ఊరికే బయటకు రావద్దు ప్రజల భద్రత దృష్టికి కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది ఇది గమనించాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను